Hello everyone, this is Swapnika Valmiki. Welcome to Swapnika T V. Andhra Pradesh ఎన్నికలు కేవలం ఒకటి రెండు రోజులు మాత్రమే ఉంది. సోమవారం రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అదొక బిగ్ డే అని చెప్పాలి. అయితే నేను గత రెండు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఒకవేళ ఎన్నికలు పెడితే ఓడిపోతాడు అని చెప్పాను. సో ఇప్పటికీ అదే చెప్తున్నా, నేను అదే మాట మీదే ఉన్నా. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఈ ఎలక్షన్స్లో ఓడిపోతాడు అని రాసి చెప్పేస్తున్నా. సో ఎవరైనా రిజల్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి వీడియో చూడండి, అంత నమ్మకం లేకపోతే అప్పుడు ఖచ్చితంగా అంటారు. సో అంత కాన్ఫిడెంట్గా నేను ఎందుకు చెప్తున్నాను? అసలు ఇప్పుడున్న సిచ్యువేషన్స్ ప్రకారం ఏపీ ఓటర్లు ఏ పార్టీ వైపు చూస్తున్నారు, ఏపీ ఎన్నికల్లో అసలు ఎవరు గెలుస్తారని అనుకుంటున్నారు? నా ఒపీనియన్ పక్కన పెడితే సిచ్యువేషన్ ప్రకారం ఎలా ఉంది పరిస్థితి, జిల్లాల వారీగా అక్కడ కూటమి గెలిచే అవకాశం ఉందా లేదా జగన్మోహన్ రెడ్డి గెలిచే అవకాశం ఉందా, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే ఎందుకు ఓడిపోవాల్సి వస్తుంది, ఇవన్నీ కూడా నా ఒపీనియన్ పక్కన పెట్టేసి అక్కడ జరుగుతున్న సర్వేల ప్రకారం నేను క్లుప్తంగా క్లిస్టర్ క్లియర్గా చెప్పాలనుకుంటున్నా. సో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ఓటర్ల నాడి ఎలా ఉంది? అధికార వైసీపీపై వ్యతిరేకతకు కారణమేంటి? జగన్ అంటే అసలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎందుకు మండిపడుతున్నారు? చంద్రబాబుకి ఒక్కసారిగా ఇంత సింపతి, ఇంత సానుభూతి ఎందుకు పెరిగింది? పవన్ కళ్యాణ్ వైపు ఎక్కువ జనాలు ఎందుకు చూస్తున్నారు? సో ఈసారి ఖచ్చితంగా కూటమే గెలిచి తీరుతుంది అని ఎన్నో టీవీ ఛానల్స్, ఎంతోమంది రాజకీయ విశ్లేషకులు అసలు ఎందుకు చెప్తున్నారు? వీటన్నింటి గురించి ఈ వీడియోలో రీజన్స్తో సహా మనం తెలుసుకుందాం. సో ఇప్పుడు ఇవే ప్రశ్నలు రాజకీయ వర్గాల్లో కూడా జోరుగా సాగుతున్నాయి. సో పోలింగ్ తేదీ దగ్గర పడుతున్న కొద్దీ ప్రజల్లో కూడా ఆలోచన విధానం అయితే పెరుగుతుందని అయితే క్లిస్టర్ క్లియర్గా తెలుస్తుంది. సో ఈసారి ఎలాగైనా టీడీపీనే గెలిపించాలి అనైతే ఆంధ్రప్రదేశ్ ప్రజలు గట్టిగా అనుకుంటున్నారనేది రాజకీయ విశ్లేషకుల నుంచి, ఎవరైతే సర్వేలు చేస్తున్నారో వాళ్ళ నుంచి వస్తున్న మాట. సో ఎందుకంటారా, రెండు వేల పంతొమ్మిదిలో పరిస్థితి వేరు, ఇప్పుడు వేరు. ఆ సమయంలో ఒక్క ఛాన్స్ అని ప్రజలను జగన్ అడగటం, సరేలే అని ఒకసారి అవకాశం ఇచ్చారు. ఛాన్స్ ఇస్తే ఏం చేశాడు? సో ఇంతవరకు మన రాష్ట్రానికి అప్పులు తప్ప, నిరుద్యోగ సమస్య తప్ప ఒక్క రాజధాని లేదు, ఒక IT company లేదు అనేది చాలామంది విమర్శిస్తూ ఉన్న ఒక మాట. సో ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ప్రజావేదిక కూల్చేశాడు. సో కక్షపూరితమైన చర్యలు, ఎవరైతే ప్రతిపక్షాలు ఉంటాయో వాళ్ళని ఎక్కువగా టార్గెట్ చేయడం చేశాడు. సో కొన్ని రోజులు అంటే సీఎం అయిన కొన్ని నాళ్లలో కరెంటు కూడా అసలు సరిగ్గా ఉండేది కాదు. సో రోడ్ల సమస్య అయితే అప్పుడు లేదు, ఇప్పుడు లేదు, ఎప్పుడూ రోడ్ల సమస్య ఉంటూనే ఉంటుంది. అసలు మనం మారుమూల గ్రామాల నుంచి మొదలుకొని పట్టణాలు, నగరాలు ఎక్కడ చూసినా రోడ్లు సరిగ్గా లేవు అనేది వైసీపీ నాయకుల నుంచి కూడా వచ్చిన మాట. సో ఇది కొంచెం అగెనిస్ట్ అయిపోయింది ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలకు అని చెప్పుకోవచ్చు. ఇంకా రాజధాని ఇప్పటి ఇప్పటికిప్పుడు అంటే ఏదో వైజాగ్ అని మొన్న మొన్న అనౌన్స్ చేశారు. కానీ సో రాజధాని ఒక్కటి డిసైడ్ అవ్వకపోవడం కూడా పెద్ద మైనస్ అయిందనే చెప్పాలి. సో రాష్ట్రం విడిపోయి పదేళ్ళు అవుతుంది. సో ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదు అంటే నిజంగా ఇది ఒక సిగ్గు చేటని చెప్పాలి. సో చంద్రబాబు అమరావతి రాజధాని నేను చేస్తానని చెప్పి దానికి అన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకుంటే అప్పుడే ప్రభుత్వం మారిపోయింది. ప్రభుత్వం మారిన తర్వాత ఉన్న రాజధానిని అంటే అమరావతిని డెవలప్ చేయాల్సింది పోయి మూడు రాజధానుల పేరుతో డ్రామా క్రియేట్ చేశాడు జగన్. సో రాజధాని లేని రాష్ట్రంగా ఏపీ ఇప్పటికీ ఉందంటే ఖచ్చితంగా జగన్ జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పనే చెప్పాలి. సో వైసీపీ కన్నా తెలుగుదేశం బెటర్ అని ఓటర్లలో అభిప్రాయం వ్యక్తం అవుతుంది అనడానికి ఇది కూడా ఒక నిదర్శనం. సో మరోసారి తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇస్తే రాజధాని అయినా వస్తుందిరా బాబు, చంద్రబాబు ఏదో ఇన్కమైనా తీసుకొస్తారా బాబు అనే ఉద్దేశంతో చాలామంది ఉన్నట్లయితే మనకి సర్వేలో తెలుస్తుంది. సో అలాగే నిరుద్యోగ సమస్య గురించి కూడా మనం మాట్లాడాలి. సో గత ఐదేళ్ల నుంచి నిరుద్యోగ సమస్య పట్టి పీడిస్తోంది ఆంధ్రప్రదేశ్ని. సో వాలంటీర్లు తప్ప మిగతా కొలువులు ఏవి కూడా ఆంధ్రాలో లేవనే చెప్పాలి. వాలంటీర్లు ఒకటి ఇచ్చి చేతులు దులిపేసుకున్నాడు. సో ఉద్యోగాల పేరుతో జగన్ తనని తాను మోసం చేసుకుంటూ యువతని కూడా మోసం చేశాడు అనేది మనకు క్లిస్టర్ క్లియర్గా తెలుస్తుంది. సో గతంలో జగన్ వైపు ఉన్న ఎవరైతే యూత్ ఉన్నారో ఇప్పుడు వాళ్ళందరూ చంద్రబాబు ఉంటేనే బెటర్, చంద్రబాబు ఉంటేనే IT కంపెనీలు వస్తాయి, చంద్రబాబు ఉంటేనే ఉద్యోగాలు వస్తాయని ఇప్పుడు చంద్రబాబుకే ఓటేయడానికి యువత కూడా ఇంట్రెస్ట్గా ఉన్నట్లయితే తెలుస్తుంది. సో ఖచ్చితంగా ఇది కూడా ఓట్ షేర్ భారీగా చంద్రబాబు సైడ్ వచ్చి చంద్రబాబుకి ఇది ప్లస్ అయ్యే అవకాశం, జగన్మోహన్ రెడ్డికి మైనస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇంకా ఇసుక దోపిడీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్లో తీ ఆంధ్రప్రదేశ్ అంటేనే తీర ప్రాంతం ఎక్కువగా ఉండే ఏరియాస్ అక్కడ. సో అలాంటిది వాగుల్లో సారవంతమైన ఇసుక మేటలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఇసుక ఉన్నప్పటికీ భవన నిర్మాణాల కోసం అక్కడ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టారు. ఎవరైనా ఇల్లులు కట్టుకోవాలంటే ఇసుక కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చిన దౌర్భాగ్యమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లోనే ఉండింది. సో మరి ఎవరైతే వైసీపీ పార్టీకి అనుకూలంగా ఉంటారో, ఎవరైతే ఆ పార్టీకి అనుకూలమైన వ్యక్తులు ఉంటారో వాళ్ళకైతే ఇసుక ఫ్రీ, ఎంతైనా దోచుకోవచ్చు. కానీ ఎవరైతే ప్రతిపక్షం ఉంటారో, ప్రతిపక్షానికి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు లేదా సామాన్యులు కావచ్చు ఉంటారో వాళ్ళకి ఇసుక ధరలు అమాంతం పెంచేస్తారు. ఇల్లు కట్టుకోవాలన్నా కూడా మధ్యతరగతి వాళ్ళు కట్టుకోలేని పరిస్థితి వచ్చింది. ఇసుక ధరలు, ఇసుక కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితి రావడం వల్ల. సో ఇది కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి, వైసీపీకి మైనస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు నేను చెప్పిన ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి ప్లస్ అవుతున్నాయి, జగన్మోహన్ రెడ్డికి మైనస్ అవుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీతో జనసేన, బీజేపీ కూడా కలిసి వచ్చాయి. సో గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవి కూడా నెరవేర్చలేదు. అది ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో అసంతృప్తి అయితే కనిపిస్తుంది. సో కూటమి కూడా రావడంతో ఖచ్చితంగా ఈసారి కూటమి గెలుస్తుంది అనేది అయితే క్లియర్గా తెలిసిపోతుంది. సో జగన్ సర్కార్ చేసిన అవినీతి, వాళ్ళు చేసిన కక్షపూరితమైన చర్యలు, సో అభివృద్ధి కూడా ఏమీ చేయలేదు, IT కంపెనీలు తీసుకురాలేదు, నిరుద్యోగ సమస్య పెరిగిపోయింది, సో రోడ్లు సరిగ్గా లేవు, అమ్మ ఒడి ఆ ఒడి ఈ ఒడి తప్ప జగన్మోహన్ రెడ్డి ఇంకా ఏం చేశాడు అన్నది ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. సో కూటమికి చంద్రబాబా, జనసేన, బీజేపీనా అనేది పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం ఎంత అప్పుల పాలవుతుందో, ఎంత నాశనం అవుతుందో ఐదేళ్ళు మీరు చూశారు కాబట్టి I at least ఇప్పుడైనా కూడా జనాల్లో మార్పు వచ్చినందుకు నేను చాలా చాలా సంతోషిస్తున్నా. కూటమి ఎట్టి పరిస్థితిలో గెలుస్తుంది అని అయితే సర్వేలు చెప్తూ ఉన్నాయి. సో ఇంకా దీని గురించి మనం క్లియర్గా చెప్పుకోవాలి అంటే ఇప్పుడు చెప్పిన రీజన్స్ ప్రకారం చూస్తే ఖచ్చితంగా కూటమి గెలిచే అవకాశమే ఎక్కువగా ఉంది అని సర్వేల ప్రకారం తెలుస్తుంది. నా ఒపీనియన్ పక్కన పెడితే నేను ఇప్పుడు కేవలం సర్వేల నుంచి వస్తున్న దాని గురించి ఆ రీజన్స్ ద్వారానే నేను చెప్తూ ఉన్నాను. సో అలాగే పోస్టల్ బ్యాలెట్లలో కూడా ఎక్కువగా టీడీపీకే మొగ్గు చూపుతున్నట్లయితే తెలుస్తుంది అనమాట. సో తొలి రోజుల్లో ఉద్యోగులు ఎక్కువగా మనము చూసాం, చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినప్పుడు ఎంతోమంది IT ఉద్యోగులు బయటకు వచ్చి ధర్నాలు చేశారు. సో ఈ ఖచ్చితంగా చంద్రబాబుని మళ్ళీ మేము గెలిపించుకుంటాం, తన నాయకత్వం కావాలి అని చెప్పారు. కాబట్టి ఎక్కువ మంది IT ఉద్యోగులు కూడా చంద్రబాబు వైపు, టీడీపీ వైపే మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తుంది. సో కొంతమంది ఖచ్చితంగా సర్వేలు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎన్టీఆర్ జిల్లాలో మూడు రోజుల పాటు ఇరవై వేల మంది ఉద్యోగుల దగ్గర ఎవరికి మీరు ఓటు వేయబోతున్నారు, ఎవరికి వేస్తారు అని ఓటు హక్కు గురించి వాళ్ళు ఒక సర్వే చేస్తే దాంట్లో తొంభై శాతానికి పైగా టీడీపీ కూటమికే ఓటు వేస్తామని చెప్పారట. సో ఈ లెక్కన ఉద్యోగులంతా కూడా టీడీపీ వైపే ఉన్నారు, జనసేన అలాగే బీజేపీ వైపే ఉన్నారు అనేది అయితే తెలుస్తుంది. సో ఒకసారి మనం క్లియర్గా లెక్కలు ఒకసారి చూద్దాం. సో ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా పదిహేడు లక్షల మంది ఓటర్లు ఉన్నారు. సో వీరిలో ఇరవై వేల మంది ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళల్లో ఒకటి పాయింట్ ఒకటి ఏడు శాతం ఓటర్లే అని అనుకోవచ్చు మనం. ఇంకా వారి కుటుంబ సభ్యులని అందరినీ కలుపుకుంటే నాలుగు శాతానికి అది పెరుగుతుంది. ఒక్క పోస్టల్ బ్యాలెట్ ద్వారానే మూడు శాతం ఓట్లను ఉద్యోగులు ప్రభావితం చేసింది నేరుగా అంటే, ఇంకా ప్రత్యక్ష ఎన్నికల్లో ఉద్యోగులు వారి కుటుంబ సభ్యులు ఎవరైతే రిటైర్మెంట్ తీసుకున్న ఉద్యోగులు ఉంటారో వాళ్ళ కుటుంబ సభ్యులు ఉంటారో వీళ్ళందరూ కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ ఇలా చాలామంది ఉద్యోగులందరూ కూడా టీడీపీ వైపే ఉన్నారు అనేది అయితే క్లిస్టర్ క్లియర్గా సర్వేలో తెలుస్తుంది. సో కుటుంబ సభ్యులే కాకుండా వీరంతా కలిపితే పదిహేను వేల మంది వరకు ఉంటారు. కుటుంబ సభ్యులతో కలిపి నలభై ఐదు వేల మంది వరకు ఉండొచ్చు అనేది తెలుస్తుంది. సో ఇలా కేవలం శనివారం ఒక్కరోజే జిల్లా వ్యాప్తంగా జరిగిన ఉద్యోగుల పోస్టల్ బ్యాలెట్ ఎన్నికల్లో ఉద్యోగులందరూ కూడా టీడీపీ వైపే ఉండటం వైసీపీ శ్రేణుల్లో వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయనేది అయితే తెలుస్తుంది. సో ఇప్పుడు చెప్పిన ఎన్టీఆర్ జిల్లాలో పోస్టల్ బ్యాలెట్ అంటే ఉద్యోగులకు సంబంధించిన పోస్టల్ బ్యాలెట్ సర్వే చేస్తే దాంట్లో నైంటీ నైన్ పర్సెంట్ టీడీపీ వైపే ఉన్నారు అనేది మనకు సర్వేల ద్వారా క్లిస్టర్ క్లియర్గా తెలిసింది. సో దీనికి సంబంధించిన సర్వే వెబ్సైట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో మీకే ఇంకా క్లియర్గా తెలుస్తుంది. అలాగే జిల్లాల వారీగా కూడా మనం ఒకసారి చూద్దాం. సో ఏ పార్టీ వైపు ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొగ్గు చూపుతున్నారు, సర్వేలు ఏం చెప్తున్నాయి సో అనేది ఒకసారి చూద్దాం. సో మాజీ ఎమ్మెల్యే గోనె ప్రకాష్ రావు ఒక సర్వే రిపోర్ట్ని అయితే ఇచ్చారు. తనిచ్చిన రిపోర్ట్ కూడా చూద్దాం మనం. సో పోలింగ్ జరుగుతుంది ఇంకా మూడు రోజుల్లో అనంగా తను చేసిన సర్వే ఇది. సో లేటెస్ట్ సర్వే అని చెప్పాలి. సో అలాగే లోక్సభ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు రెండింటికి సంబంధించి తను సర్వే చేశాడు. సో ఇతను ఒక మాజీ ఎమ్మెల్యే, ఒక సీనియర్ పొలిటీషియన్. సో కాబట్టి ఇతను చేసిన సర్వే ఏదో ఆషామాషిగా అలా ఏదో చెప్పేసినట్లుండదు. జిల్లాల వారీగా తను చేసిన సర్వే నివేదికలను క్లిస్టర్ క్లియర్గా తీసుకొచ్చాడు మన ముందుకు. సో ఆంధ్రప్రదేశ్లో కూటమే ఖచ్చితంగా గెలుస్తుంది అని అయితే చెప్పాడు. అయితే జిల్లాల వారీగా మనం ఏ పార్టీ ఎక్కువ గెలిచే అవకాశం ఉంది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది అనేది మనం ఒకసారి చూస్తే ఉత్తరాంధ్రలో మూడు జిల్లాల్లో ముప్పై నాలుగు సీట్లు ఉన్నాయి. సో దాంట్లో కూటమి పార్టీ ఇరవై ఎనిమిది సీట్లకు తగ్గకుండా విజయం సాధిస్తుంది అని తన సర్వేలో తేలింది. సో అలాగే ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో ముప్పై నాలుగు సీట్లుంటే దాంట్లో ముప్పై ఒక్క సీట్లు కూటమే గెలుస్తుంది అని చెప్పాడు. సో అలాగే కృష్ణా, గుంటూరు జిల్లాలో మొత్తం ముప్పై మూడు స్థానాలుంటే దాంట్లో ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది సీట్ల వరకు కూటమే కొల్లగొడుతుంది అని తను విశ్లేషించాడు. ఇక రాజధాని అమరావతి విషయంలో అయితే కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పష్టమైన వైఖరిని అయితే వ్యక్తం చేశాడు. సో ఈ రెండు జిల్లాల్లో కూటమి క్లీన్ స్వీప్ చేసేస్తుంది, చేసేసినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అని చెప్పాడు. సో అలాగే ఉమ్మడి ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో మొత్తం ఇరవై రెండు అసెంబ్లీ స్థానాలుంటే దాంట్లో కూటమి పదిహేను సీట్లు గెలుస్తుంది అని చెప్పాడు గోనె ప్రకాష్ అనే వ్యక్తి. అలాగే రాయలసీమలో యాభై రెండు సీట్లుంటే ఇరవై నాలుగు సీట్లు కూటమినే గెలుస్తుంది అన్నాడు. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువ సీట్లు ఉన్నది రాయలసీమలోనే. రాయలసీమ అంటేనే టీడీపీకి కంచుకోట అనేది ఇంకా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ యాభై రెండు సీట్లుంటే దాంట్లో ఇరవై నాలుగు సీట్లు కూటమే విజయం సాధిస్తుంది అనేది అయితే తన సర్వేలో తెలిసింది. సో ఇలా మొత్తంగా చూస్తే పంతొమ్మిది నుంచి ఇరవై ఒక్క పార్లమెంటు స్థానాలు, నూట ఇరవై ఐదు నుంచి నూట నలభై మూడు అసెంబ్లీ స్థానాల్లో కూటమి ఆ కూటమికి సంబంధించిన అభ్యర్థులే గెలిచే అవకాశం ఉంది అనేది గోనె ప్రకాష్ తన సర్వేలో రీసెంట్గా జస్ట్ రెండు మూడు రోజుల కిందటనే తను చేసిన సర్వేలో తేలింది అని చెప్పారు. సో ఇవన్నీ ఎందుకు జగన్కి అగనిస్ట్ అయిపోయారు, ఎందుకు చంద్రబాబుకి సపోర్ట్ అయిపోయారు అని చెప్పాలి అంటే ఇంతకుముందు నేను చెప్పిన రీజన్సే. నిరుద్యోగ సమస్య కావచ్చు, రాజధాని లేకపోవడం కావచ్చు, రోడ్లు సరిగ్గా లేకపోవడం కావచ్చు, అభివృద్ధి లేకపోవడం కావచ్చు, సో మనం ఆంధ్రప్రదేశ్లో వెళ్ళి చూస్తే అప్పులు అవి తప్ప మనకి ఎక్కడా అభివృద్ధి కనిపించదు, ఒక IT company కూడా కనిపించదు. నిరుద్యోగులకి ఉద్యోగాలు తీసుకొస్తామని చెప్పి వాలంటరీ జాబులు తప్ప ఇంక ఏమీ అని పరిస్థితి. సో అమ్మఒడి ఆవడి అని పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు లాగేసుకుంటున్నారు అని అక్కడున్న ప్రజలే ఎన్నోసార్లు ఎన్నో పబ్లిక్ టాక్స్లో చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ కూటమి గెలవడం పక్కా అనేది అయితే తెలుస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి ఘోరంగా ఓడిపోతాడు అనేది అయితే క్లిస్టర్ క్లియర్గా తెలుస్తుంది. సో రీసెంట్గానే జగన్మోహన్ రెడ్డికి ఒక గులకరాయి పడిందని చెప్పాడు. సో అది కూడా ఒక డ్రామా అనేది ప్రజల్లో ఆల్మోస్ట్ తెలిసిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. సో జగన్మోహన్ రెడ్డికి భయం పట్టుకొనింది. సో అందుకే why not one seventy five అంటున్నాడు అని ప్రతిపక్షాలు విమర్శిస్తూ ఉన్నాయి. సో ఎందుకంటే ఎంత కాన్ఫిడెంట్ ఉన్నా ఎంత ఇది ఉన్నా కూడా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలిచే లీడర్ అయితే ఖచ్చితంగా ప్రపంచంలో ఎక్కడా ఉండరు. కానీ అంత ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా పనికిరాదు. ఎందుకంటే ఓడిపోతానని తెలుసు కాబట్టి ఏవో చెప్పాలన్నట్లు why not one seventy five అని అంటున్నారు అనేది తప్ప, సో ఖచ్చితంగా వైసీపీ గెలవదు. ఎవన్ దాంట్లో ఉన్న అభ్యర్థులను కూడా మనం ఒకసారి చూస్తే వైసీపీకి సంబంధించిన అభ్యర్థులు కూడా ఆల్మోస్ట్ అగ్నెస్ట్ ఎక్కువగా ప్రజల్లో అవినీతి ఉన్న వాళ్ళు, ప్రజల నుంచి ఎక్కువ వ్యతిరేకత ఉన్న వాళ్ళే ఉండటం కూడా వైసీపీకి ఒక మైనస్ అవుతుందని చెప్పాలి. సో అలాగే మేనిఫెస్టో కూడా రిలీజ్ చేశారు. ఆ మేనిఫెస్టోలో కూడా కొత్తగా ప్రజలకు ఏమో చేస్తాననేది అయితే ఏం చెప్పలేదు, ఉన్న వాటినే కొనసాగిస్తూ ఇంకో వెయ్యో రెండు వేలో పెంచుతాను అని చెప్పుకొచ్చాడు. సో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకత అవుతుంది, మైనస్ అవుతుంది అనేది అయితే ఖచ్చితంగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో అందులోనూ టీడీపీ మేనిఫెస్టో చూస్తే మనం ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పారు. సో మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పారు. సో అలాగే చాలా వరకు పింఛన్ వచ్చి నాలుగు వేలు ఇస్తామని చెప్పారు. సో ఇలా మేనిఫెస్టోలో కూడా కొత్తగా చంద్రబాబు నాయుడు తీసుకొచ్చిన, కూటమి తీసుకొచ్చిన ఈ మేనిఫెస్టో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఎంతగానో నచ్చింది అనేది కూడా ఓటర్ల నుంచి వస్తున్న స్పందన. సో ఇవన్నీ కలిపి కూటమి వైపే ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. సో జగన్మోహన్ రెడ్డిని ఇంకా చాలు, ఐదేండ్లు భరించాం చాలు, ఒక్క ఛాన్స్ చాలు, ఇంకా ఈ ఛాన్సులు వద్దు అని ప్రజలు అనుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఫైనల్గా ఖచ్చితంగా నేను రెండేళ్ల కిందట చెప్పిందే ఇప్పుడు కూడా చెప్తూ ఉన్నా, జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోవడం ఖాయం. టీడీపీనా జనసేననా ఇదానా పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం, కూటమి గెలవడం పక్కా అనేది అయితే తెలుస్తూ ఉంది. సో అంత వ్యతిరేకత జనాల్లో జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. అలాగే టీడీపీకి ప్లస్ అయ్యేది, జగన్మోహన్ రెడ్డికి మైనస్ అయ్యేది పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అని చెప్పాలి. సో జనసేన కూడా టీడీపీ వైపు ఉండటం నిజంగానే టీడీపీకి చంద్రబాబు నాయుడుకి ఒక పెద్ద బూస్టప్ అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ఖచ్చితంగా అంటే లాస్ట్ టైం రెండు చోట్ల పవన్ కళ్యాణ్ని ఓడించేశారు, ఈసారి ఎలాగైనా పిఠాపురంలో గెలిపించేసేయాలి అని జన సైనికులంతా చాలా ఆతృతగా వెయిట్ చేస్తున్న పరిస్థితి, ఎప్పుడెప్పుడు ఓట్లు గుద్దేద్దామా అని.
సో ఇప్పుడు అప్పుడు ఒక్కటే ఎమ్మెల్యే గెలిచారు. సో ఇప్పుడు చాలా సీట్లు గెలవాలి అని చాలామంది జన సైనికులే కాకుండా సామాన్యమైన స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే ఉద్యోగులు కావచ్చు, యూత్ కావచ్చు, సో ఇలా చాలామంది జనసేన వైపు ఉన్నారనేది అయితే తెలుస్తుంది. సో ఇలా అన్నీ కలగలిసి టీడీపీకి చంద్రబాబుకి అది ప్లస్ అవుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డికి మైనస్ అవుతున్న పరిస్థితి. మరి ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది? సో చంద్రబాబు నాయుడు గెలుస్తాడనుకుంటున్నారా, కూటమి గెలుస్తుంది అనుకుంటున్నారా, జగన్మోహన్ రెడ్డి ఓడిపోతారనుకుంటున్నారా? మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారనేది వీడియో కింద డెఫినెట్లీ కామెంట్ చేయండి. సో ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thanks. జై హింద్, జై భారత్.